Hi friends, welcome to Jhansi kitchen. నేను ఈ వీడియోలో అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోల కోసం. ముందుగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వారికి షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ముందుగా మనం ఏవైతే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాం అంటే డ్రై ఫ్రూట్స్ ఎన్ని రకాల అవైలబుల్గా ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇలా కప్పు కప్పు తీసుకోవాలి. నేనైతే పిస్తా పప్పు, బాదం పప్పు, జీడిపప్పు అయితే ఒక్కొక్క కప్పు తీసుకుని నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. అర కేజీ వరకు ఖర్జూరం అయితే నేను తీసుకుని ఇలా సీడ్స్ తీసేసాను. ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ కట్ చేసేసాను అనమాట. వీటిని అయితే ఇప్పుడు కొంచెం గసగసాలు కానీ లేకపోతే తెల్ల నువ్వులు కానీ తీసుకుని పుచ్చగింజలు కూడా నేను హాఫ్ కప్ తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు డ్రై మనం డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా వేయించుకోవాలన్నమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇలాంటి మందపాటి బాండి పెట్టుకుని దానిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి స్టవ్ని ఇలా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వీటన్నిటిని కూడా వేయించుకోవాలి. చూడండి, ఇవైతే నాకు ఆల్మోస్ట్ వేగిపోవడానికి దగ్గరకు వచ్చేసినాయి అనమాట. నేను అరగంట పట్టిందండి ఇవి వేయించడానికి దగ్గర దగ్గర. మీరు కూడా దాన్ని బట్టి చూసుకుని వేయించుకోండి. స్లోగా వేగితేనే బాగుంటాయి. చూడండి, ఇవైతే ఆల్మోస్ట్ వేగిపోయినాయి. వీటన్నింటినీ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న పుచ్చగింజలు ఉన్నాయి కదా, వాటిని వేసుకుని వేయించుకోవాలి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత నువ్వులు, తెల్ల నువ్వులు అయితే నేను తీసుకుంటున్నాను. గసగసాలను అయినా తీసుకోవచ్చు, తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. నేను తెల్ల నువ్వులను వేసుకుని ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత తెల్ల నువ్వులను వేసుకుని వాటిని కూడా కొంచెం చిటపట అనేంత వరకు కూడా తెల్ల నువ్వులు కూడా వేయించుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇవి కూడా గిన్నెలో తీసేసుకుని నెయ్యి వేసుకుని ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకుని ఇప్పుడు ఖర్జూరం ఉంది కదా, అది మిక్సీ పట్టుకుని ఇలా వేయించుకోవాలన్నమాట. నెయ్యిలో వేయించుకుంటే చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఇదంతా కూడా ఈ నెయ్యి అంతా కూడా ఈ ఖర్జూరం పీల్చుకునేంత వరకు కూడా ఇలా వేయించుకున్న వేయించుకోవాలి. వేయించుకుని ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్లో అయితే ఇది వేసుకుందాం. చూడండి, ఇదంతా కూడా వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కదిపి పూర్తిగా చల్లారేంత వరకు కూడా ఇలా ఇలా వదిలేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వదిలేసిన తర్వాత ఇదైతే నాకు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు చేత్తో మనం ప్రెస్ చేస్తూ ఇలా నొక్కుకుంటూ ఇలా కలుపుకుంటే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి ఖర్జూరంలోకి ఇంకిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనం బాల్స్ లాగా మనకు నచ్చిన సైజులో లడ్డూనైతే చుట్టుకోవాలి. ఇదైతే మొత్తం ప్రిపేర్ అయిపోయింది, బాగా చల్లారిపోయింది అనమాట. చూడండి, ఇలా లడ్డూ చేసుకుంటే మనకు నచ్చిన సైజులో మనకి డ్రై ఫ్రూట్ లడ్డు అంటే మనకి చాలా హెల్దీ కదండి. పిల్లలకి రోజుకు ఒకటి తినిపిస్తే చాలా అంటే చాలా హెల్దీగా ఉంటారు.
చూడండి, ఇలా అయితే నేను లడ్డూలు అన్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిది. మనుషుల వాళ్ళకి వాళ్ళు వీళ్ళు అని తేడా లేదండి, అందరూ కూడా తినవచ్చు ఈ లడ్డు. చాలా అంటే చాలా హెల్దీ. అందరికి కూడా మనం బయట కొనుక్కుంటే ఐదు ఆరు వందల దాకా రేటు ఉంటుంది కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరినాయో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చు. చూడండి, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు ఈ లడ్డూల్ని. చూసారు కదా ఎంత బాగున్నాయో. నాకైతే ట్వంటీ ఫైవ్ వచ్చినాయి అండి నేను తీసుకున్న క్వాంటిటీకి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.